ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇప్పుడు మనం 101వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ఈ 101వ శ్లోకం కూడా రాకిణ్యంబ స్వరూపవర్ణనం. కాళరాత్ర్యాది శక్త్యౌఘ వృత స్నిగ్ధౌదన ప్రియ మహావీరేంద్ర వరద రాకిణ్యంబ స్వరూపిణి. 4 నామాలే. అంటే ఒక్కొక్క అమ్మవారి నామాలు 10 ఆ వర్ణనలు 10 నామాలతో ఉన్నాయి. ఇంతకుముందు 98, 95 శ్లోకాల్లో డాకిని అమ్మవారి వర్ణనం 10 మంత్రాల్లో 10 నామాల్లో కనిపించింది. ఇప్పుడు 100వ శ్లోకం, 101వ శ్లోకం ఈ రెండింటిలో మళ్ళీ 10 నామాలు కనిపిస్తున్నాయి. ఇంతకుముందు మనం అధ్యయనం చేసిన 100వ శ్లోకంలో 6 నామాలు ఉన్నాయి కదా. ఇప్పుడు 101వ శ్లోకంలో కాళరాత్ర్యాది శక్త్యఘవృత స్నిగ్ధౌదన ప్రియ మహావీరేంద్ర వరద రాకిన్యంబ స్వరూపిణి 4 నామాలు. కాళరాత్ర్యాది శక్త్యోఘ వృత స్నిగ్ధౌదన ప్రియ, శక్త్యోఘ దగ్గర ఒక పాదం అవుతుంది కానీ అక్కడ ఆపకూడదు. కాళరాత్ర్యాది శక్త్యోఘ వృత స్నిగ్ధౌదన ప్రియ మహావీరేంద్ర వరద రాకిన్యంబ స్వరూపిణి. కాళరాత్ర్యాది శక్త్యోఘ వృత ప్రథమం, స్నిగ్ధౌదన ప్రియ ద్వితీయం, మహావీరేంద్ర వరద తృతీయం, రాకిన్యంబ స్వరూపిణి చతుర్థం. చతుష్పది అయం శ్లోక. ఈ శ్లోకంలో 4 పదాలు ఉన్నాయి. ఇక్కడ 4 నామాలు, 100వ శ్లోకంలో 6 నామాలు, 2 కలిపి 10 నామాలు రాకిన్యంబ స్వరూపం. ఇక్కడ విశేషం ఏంటంటే కాళరాత్రి ఆది శక్త్యోఘ వృత ఒకటే నామం. కాళరాత్రి ఆది శక్తి ఓఘ వృత. కాళరాత్రి ఆది శక్తి ఓఘ వృత. కాళరాత్రి అనేటటువంటి అమ్మవారు చాలా విశేషమైన తత్వం కలిగిన వారు. ఇంకోటి ఏంటంటే కాళరాత్రి అనేటటువంటి శక్తి స్వరూపం దగ్గర నుంచి ఠంకారి ఠంకారి అనే వరకు కూడా ద్వాదశ శక్తి స్వరూపాలు ఉన్నాయట. ఎవరెవరు? కాళరాత్రి, ఖండిత, గాయత్రి, ఘంటాక్షరిణి, తర్వాత ఞార్ణ, చండ, ఛాయ, జయ, ఝంకారిణి, జ్ఞానరూప, టంకహస్త, ఠంకారిణి. అంటే కకారం నుంచి ఠకారం వరకు అద్భుతంగా చెప్పారు. మళ్ళీ ఒకసారి చూద్దాం. కాళరాత్రి ఆది శక్తి ఓఘవృత. కాళరాత్రి మొదలైనటువంటి ద్వాదశ శక్తి స్వరూపాలతో కూడినవారు అద్భుతమైనటువంటి రాకిణ్యంబ. ద్వాదశ శక్తి స్వరూపాలు ప్రత్యేకంగా మళ్ళీ గుర్తు చేసుకుందాం. కాళరాత్రి ప్రథమం, ఖండిత ద్వితీయం, గాయత్రి తృతీయం, ఘంటాక్షరిణి చతుర్థం, జార్ణ, ఇది జార్ణ కదా ങ కాక గ ఘ ങ కాక గ ఘ ങ కవర్గ పంచమాక్షరం అనునాసిక ఞార్ణ పంచమం, చండ షష్ఠం, ఛాయ సప్తమం, జయ అష్టమం, ఝంకారిణి నవమం, జ్ఞానరూప దశమం, టంకహస్త ఏకాదశం, ఠంకారిణి ద్వాదశం. ద్వాదశ శక్తి స్వరూపిణి అది కాళరాత్రి ఆది శక్తి ఓఘవృత. కాళరాత్రి మొదలైనటువంటి 12 శక్తి స్వరూపాలు అమ్మవారి యొక్క రాకిణ్యంబ స్వరూపం. స్నిగ్ధౌదన ప్రియ. స్నిగ్ధౌదన ప్రియ అంటే స్నిగ్ధ అంటే సమన్వితం చేసేది. మామూలుగా స్నిగ్ధ అంటే స్నేహం. స్నేహం అంటే తెలుగులో జిగురు పదార్థం అని కూడా అంటారు. ఈ నెయ్యి నూనె వీటిని స్నిగ్ధ పదార్థాలు అంటారు. అంటే ఏంటి? ఆవు నేతితో అన్నం వండి దాంట్లో ఆవునేతిని ప్రోక్షణ చేసి దాంట్లో కొంచెం ఘృతం వేస్తారు. ఆవునేతితో అన్నం వండిన తర్వాత ఆవునేతితో వండటం అని కూడా చెప్పచ్చు. పూర్తిగా ఆవునేతితో వండుతారు, నీటితోనూ వండుతారు. వండిన తర్వాత ఏం చేస్తారు? ఆవు నెయ్యి వేస్తారు. తర్వాత గోఘృతం వేసిన తర్వాత గుడం వేస్తారు, బెల్లం. దీన్ని ఏమంటారంటే స్నిగ్ధౌదనం అంటారు. స్నిగ్ధౌదనం అమ్మవారికి నైవేద్యం చేసే పదార్థాలు స్నిగ్ధౌదనం ఒకటి. ఆవునేతి అన్నం అంటే అనొచ్చు. స్నిగ్ధౌదన ప్రియా అంటే వదనం అంటే అన్నం, నేతితో తడుపబడిన అన్నము అమ్మవారికి చాలా ఇష్టం.
గోఘృతం చాలా విశేషమైంది, శక్తి సమన్వితం, ఎంతో శక్తినిస్తుంది. ఇంకా మహావీరేంద్ర వరద, మహావీర ఇంద్ర వరద, మహావీర ఇంద్ర వరద. ఇక్కడ విశేషం అంటే ఎవరు ఈ మహావీరులు? ఇద్దరున్నారండి. దేవి భాగవతంలో ఉన్న కథ విశేషం ఏంటంటే ఇంకొక విషయం మనం గమనించాలి. ఇంతకుముందు అనుకున్నాం, మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. లలితా సహస్రనామ స్తోత్రాల్లో ఉన్న ప్రతి నామానికి ఒక విశేషమైన వృత్తాంతం దేవి భాగవతంలో ఉంటుంది. వ్యాసుల వారే రాశారు. 18,000 శ్లోకాలు, 12 స్కంధాలు దేవి భాగవతం. అందులో విశేషమైన వర్ణన. ఒకసారి దేవేంద్రుడికి ప్రహ్లాదుడికి యుద్ధం జరిగింది. ప్రహ్లాదుడు అంటూ హిరణ్యకశిపుడి యొక్క కుమారుడు, ఆగర్భ భక్తియుక్తుడు. తల్లి లీలావతి దేవి యొక్క గర్భంలో ఉన్నప్పుడే నారదుల వారు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఉపదేశించారు. ఆ మంత్రమే చివరి వరకు ఆయన జపిస్తూనే ఉన్నారు. ప్రహ్లాదుడు తన తండ్రికి మోక్షం ఇప్పించాడు నరసింహస్వామి వారి చేత. అలాంటి ప్రహ్లాదుడు ఆజన్మ భక్తియుక్తుడు ఇంద్రుడితో యుద్ధం చేశాడట. ఎప్పుడు, ఎలా, ఎన్ని సంవత్సరాలు? 100 దివ్య సంవత్సరాలు. 100 దివ్య సంవత్సరాలు అంటే దేవతల సంవత్సరం కాలమానం వేరు. దేవతల కాలమానం ఒక దివ్య సంవత్సరం. మనవి సహస్రాబ్దాలు, వాళ్ళకి సహస్రం కూడా ఇంకెక్కువే. 10,000 సంవత్సరాలు వాళ్ళకు ఒక దివ్య సంవత్సరం. అటువంటి దివ్య సంవత్సరాలు యుద్ధం చేసి 100 సంవత్సరాలు యుద్ధం చేశారట. చేస్తే అమ్మవారు వాళ్ళిద్దరికీ ప్రత్యక్షమై, మీరిద్దరు కూడా మైత్రీభావంతో ఉండాలి, ఇంద్రుడు నా భక్తుడే, నువ్వు నా భక్తుడివే కదా నాయన ప్రహ్లాద అని చెప్పి ఇద్దరికి వరాలు ఇచ్చారట. అది ఇక్కడ మహావీరేంద్ర వరద. ఇంకా ఇంకొక నామం ఏమిటి? రాకిణ్యంబా స్వరూపిణి. ఆ నామం కోసం మనం ఎదురు చూస్తున్నాం. రాకిణ్యంబా స్వరూపిణి, రాకిణి అంబా స్వరూపిణి. రాకిణి అనే అమ్మవారి యొక్క స్వరూపమే ఈ నామాలన్నీ కూడా. ఓం ఐం హ్రీం శ్రీం అనాహతాబ్జనిలయాయ. ఇక్కడి నుంచి మనం ఎక్కడి నుంచి చెప్పుకోవచ్చు? కాళరాత్రి అది. ఇప్పుడు మొత్తం దశనామాలు చెప్పుకోవాలి కదా. దశనామాలు రాకిణ్యంబ స్వరూపం కనుక అక్కడి నుంచి చెప్పుకోవాలి. 100వ శ్లోకంలో ఉన్న 6 నామాలు, 101వ శ్లోకంలో ఉన్న 4 నామాలు, మొత్తం 10 నామాలు రాకిణ్యంబ స్వరూపం. ఓం ఐం హ్రీం శ్రీం అనాహతాబ్జనిలయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్యామాభాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వదనద్వయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దంష్ట్రోజ్వలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అక్షమాలాదిధరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రుధిర సంస్థితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కాళరాత్ర్యాదిశక్త్యోఘవృతాయై నమో నమః.
కాళరాత్ర్యాదిశక్త్యౌఘవృతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం స్నిగ్ధవదన ప్రియాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహావీరేంద్ర వరదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రాకిణ్యంబా స్వరూపిణ్యై నమో నమః. స్వస్తి.